రోడ్డు భద్రతా మహోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రాంతీయ రవాణా కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డిటిఓ లక్ష్మణ్ మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపరాదని, రవాణా శాఖ కమిషనర్ ఆదేశానుసారం ఈరోజు సిద్దిపేట జిల్లా ప్రజలకు చుట్టుపక్కల ఉన్న వ్యాపారస్తులకు ట్రాఫిక్ నిబంధనలు, రోడ్ సేఫ్టీ పట్ల అవగాహన కల్పించామని తెలిపారు. ద్విచక్ర వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, ఫోర్ వీలర్ వాహనదారులు సీటు బెల్ట్ తప్పకుండా ధరించి ప్రమాదాల నివారణకు కృషి చేయాలని లక్ష్మణ్ కోరారు. రోడ్లకు ఇరువైపులా ఏర్పాటు చేసిన సైనింగ్ బోర్డ్స్, సూచనలు, సలహాలు పాటిస్తూ సేఫ్టీగా డ్రైవింగ్ చేసి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని ఆయన తెలిపారు.
సిద్దిపేట కార్యాలయం తరఫున ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. జనవరి 15th నుంచి ఫిబ్రవరి 14th వరకు జరుగుతున్న రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు మా కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మా కార్యాలయ సిబ్బంది, మా డిటిఓ గారు, మా ఎంవీఏలు, తర్వాత మా కార్యాలయ సిబ్బందితో పాటు ఇక్కడ వచ్చిన డ్రైవింగ్కి వచ్చిన అభ్యర్థులు, తర్వాత ఇక్కడ హెవీ డ్రైవింగ్ సంబంధించి ఎవరైతే స్కూల్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు, వీళ్ళంతా కూడా రక్తదానం చేయడం జరుగుతుంది. స్వచ్ఛందంగా ఇప్పటికే 20 మంది రక్తదానం చేయడం జరిగింది. ఇంకా 20 మంది దాకా రక్తదానం ఇవ్వడానికి ఉంటుంది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత మనకు బ్లడ్ అనేది చాలా అవసరం అవుతుంది బ్లీడింగ్ తర్వాత. దానిలో భాగంగా ఆ అవగాహన, యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఏ విధంగా అంటే ప్రజలు ఒక రోడ్డు పైన యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏ విధంగా స్పందించాలి అనేది కూడా మేము ఈ దీనిలో భాగంగా చెప్పడం జరుగుతుంది, వచ్చిన వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం ఏంది అంటే యాక్సిడెంట్ జరిగితే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఫోన్లో ఫోటో తీయడమో అదో ఏదో చేయడం కాకుండా యాక్సిడెంట్ జరిగిన వాళ్ళని ఇమ్మీడియట్గా హాస్పిటల్ ఒక సరి అయిన పద్ధతిలో తీసుకపోతే వాళ్ళ మీద ఏం కేసు కానీ, తర్వాత ఏది కోర్టులో కానీ ఎవిడెన్స్ కానీ ప్రవేశపెట్టడానికి ఏది లేదు. గుడ్ సమారిటన్ అని చెప్పి వాళ్ళకి ఇంకా ప్రత్యేకమైన సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనిపైన అందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, ఆ ఫస్ట్ గోల్డెన్ అవర్ ఏదైతే ఉంటుందో ఆ గోల్డెన్ అవర్లో వాళ్లకు ఏదైతే ట్రీట్మెంట్ జరుగుతుందో దానివల్ల ఒక ప్రాణాన్ని కాపాడడానికి ఉంటుంది. కాబట్టి దీని గురించి కూడా ఈరోజు అవగాహన కార్యక్రమంలో అందరికీ చెప్పడం జరుగుతుంది.